అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈ స్టోరీని చూసే ముందు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్తే ఈరోజు కథ బృందావనం పార్ట్ థర్టీన్. శక్తితో మాట్లాడి ఆలోచనలో పడ్డాడు శివ. ఎంత ఆలోచించినా ఆలోచనలు ఒక కొలిక్కి రాకపోవడంతో ఆలోచనలకి విరామం ఇచ్చి లాపీ ముందేసుకుని వర్క్లో పడ్డాడు. బావా, నిన్ను ఎక్కడ ఎలా దెబ్బ కొట్టాలో నాకు బాగా తెలుసు. నువ్వు నన్ను పెళ్లి చేసుకోకుండా దాన్ని ఎవత్తినో చేసుకుంటానంటే ఎలా ఊరుకుంటాను అని కసిగా అనుకుని ఒక ఈవిల్ స్మైల్ ఇస్తుంది మనీషా. నెక్స్ట్ డే మార్నింగ్ ఇంట్లో ఎవరితో మాట్లాడలేదు శివ. ఆఫీస్కి వెళ్ళిపోతున్న శివని, శివ టిఫిన్ చేసి వెళ్ళు నాన్న అంటున్న కరుణని వెనక్కి తిరిగి చూసి, నాకు ఆకలిగా లేదు మామ్ అని చెప్పి అక్క నుండి వెళ్ళిపోయాడు. వీడికి ఏమైంది, ఎందుకు ఇలా వెళ్ళిపోయాడు? అప్పుడే తన రూమ్ నుండి బయటకు వస్తున్న శకుంతల కరుణని చూసి, కరుణ, శివ ఆఫీస్కి వెళ్ళిపోయాడా? అవునత్తయ్య, టిఫిన్ చేయమని అడిగినా వద్దని చెప్పి వెళ్ళిపోయాడు. అవునా, టిఫిన్ కూడా చేయలేదా? లేదత్తయ్య అని చెప్పి ఆమెకు కాఫీ కలిపి తీసుకుని వస్తుంది. అమ్మా, అబ్బాయి వాళ్ళు వాళ్ళకి ఈరోజు ఏదో పని పడి ఇంకో రోజు వస్తానని చెప్పారు అంటున్న ప్రకాష్ని చూసి, సరే నాన్న, వాళ్ళకి వీలైనప్పుడే రమ్మని చెప్పు. సరే కానీ శివ ఏమన్నాడు? నీ బామ్మర్ది కూతురు శక్తి లేదు, దాన్ని తప్ప ఎవరిని పెళ్లి చేసుకోను అంటున్నాడు. అవునా, నేను ఈ పెళ్ళికి చచ్చినా ఒప్పుకోను. మరి నువ్వేమన్నావు? ఏమంటాను, నేను చెప్పింది చెప్పాను, తర్వాత వాడిష్టం, మనల్ని కాదని చేసుకోడని అనుకుంటున్నాను అంటున్న శకుంతల మాటలకి బాధపడుతుంది కరుణ. వీళ్ళ పగలు ప్రతీకారాలతో పుట్టింటికి కొన్ని సంవత్సరాలు దూరమైంది. ఇప్పుడు కూడా ఆ పంతాలని వదిలిపెట్టట్లేదు అని బాధపడుతుంది. ఇక్కడ శక్తి కాల్ మాట్లాడింది రంగనాథ్ విని శక్తిని పిలిచాడు. చెప్పండి నాన్న, ఫోన్లో ఎవరు? బావా ఏమంటున్నాడు అనగానే ఏం చెప్పాలో అర్థం కాలేదు శక్తికి. చెప్పు, ఏమన్నాడు? ఇక జరిగింది చెబితే వాళ్ళ ఇంట్లో వాళ్ళతో మాట్లాడతాడేమో అన్న ఆశతో ఆ ఇంట్లో జరిగింది మొత్తం చెప్పింది శక్తి. ఆమె మాటలతో కోపం వచ్చింది రంగనాథ్కి. నాన్న, నేను ఒకటి చెబుతాను, చేస్తారా? ఏంటి? ఇంకా ఎన్ని రోజులు ఈ పంతాలు పట్టింపులు? ఒకసారి మీరే వెళ్ళి అమ్మమ్మ గారిని మావయ్య గారిని క్షమించమని అడగొచ్చుగా అంటున్న శక్తి చెంప చెల్లుమనిపించాడు రంగనాథ్. లోపల ఉన్న సరస్వతి పరుగున వచ్చి, ఏంటండి మీరు బిడ్డని అలా కొడుతున్నారు? ఇది నాకు నీతి సూత్రాలు బోధిస్తుంది. ఎవరిని ఎప్పుడు ఎక్కడ ఉంచాలో నాకు బాగా తెలుసు. నువ్వు నాకు చెబుతున్నావా? ఇంకొకసారి ఈ విషయంలోకి నువ్వు జోక్యం చేసుకుంటే అస్సలు బాగోదు. ఎందుకు చేసుకోవద్దు నానా? ఖచ్చితంగా చేసుకుంటాను. ఎందుకంటే నేను నా బావని ప్రేమిస్తున్నాను. మీ పంతాలు పట్టింపులతో నా ప్రేమని వదులుకోను. నా శక్తిని కొట్టేలాగా చూస్తూ, వాళ్ళు అలా మాట్లాడిన తర్వాత కూడా అతన్ని పెళ్లి చేసుకోవాలని ఎలా అనిపిస్తుంది?
అలా మాట్లాడారని ప్రాణంగా ప్రేమిస్తున్న బావని వదులుకోమంటారా? వదులుకోవాలి. నేను మంచి సంబంధం చూస్తాను, వాళ్లతో చుట్టరికం అవసరం లేదు. ఆ ముసల్దానికి పొగరు టన్నుల్లో ఉంటుంది. ఇక ఆవిడ గారి కొడుక్కి తల్లి మాట తప్ప ఇంకెవరి మాట లెక్క చేయడు. తండ్రి ఎలా ఉంటే కొడుకు కూడా అలాగే ఉంటాడు. వాళ్ళని నమ్మి నేను నా కూతురు గొంతు కొయ్యాలి అనుకోవట్లేదు. నా చెల్లెల్ని నాకు కాకుండా చేసిన వాళ్ళని ఈ జన్మలో క్షమించను అని చెప్పి విసురుగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు రంగనాథ్. అలా మాట్లాడతాడని ఎక్స్పెక్ట్ చేయని శక్తి కళ్ళనీళ్లతో అక్కడే కూలబడిపోయింది. ఏది ఏమైనా సరే వీళ్ళ పంతాలతో నా ప్రేమని అస్సలు వదులుకోను అని నిశ్చయించుకుంది. ఇక అనుకున్నదే తడవుగా శివకి కాల్ చేస్తుంటే లిఫ్ట్ చేయట్లేదు. ఎన్నిసార్లు ట్రై చేసినా లిఫ్ట్ చేయకపోవడంతో ఇక రూమ్కి వెళ్ళి డోర్ వేసుకుని మోకాళ్ళలో తలదూర్చి ఏడుస్తూ ఉంది. కాసేపటికి డోర్ దబదబా వాయిస్తూ ఉంటే ఎవరా అని డోర్ ఓపెన్ చేసి చూసింది. రెడీ అయ్యి కిందకి రామ్మా అని స్మూత్గా చెప్పి వెళ్ళిపోయాడు రంగనాథ్. ఇప్పటివరకేమో సీరియస్గా మాట్లాడినవాడు ఇప్పుడేంటి ఇంత స్మూత్గా మాట్లాడుతున్నాడు అని డౌట్ వచ్చింది. కానీ ఇక తండ్రి చెప్పినట్లుగానే ఫ్రెష్ అయి డ్రెస్ వేసుకుని కిందకి వెళ్ళగానే అక్కడ ఉన్న వాళ్ళని చూసి షాక్ కొట్టినట్లు అయింది శక్తికి. ఏంటమ్మా అలా చూస్తున్నావు, ఇలా రా వచ్చి కూర్చో అంటూ శక్తిని వాళ్ళ మధ్యలో కూర్చోబెట్టుకున్నారు. ఇదిగో వీడే మా అబ్బాయి, నచ్చాడా అని అడుగుతుంది అబ్బాయి వాళ్ళ అమ్మ. ఆ మాటకి షాకింగ్గా రంగనాథ్ని చూస్తూ ఉంది శక్తి. తనకేం తెలుసు, చిన్నపిల్ల, నాకు నచ్చితే నా కూతురికి నచ్చినట్లే, ఏ విషయంలోనైనా నీ ఇష్టమే నా ఇష్టం నాన్న అంటుంది. ఇక పెళ్లి విషయంలో పూర్తిగా నా ఇష్టంతోనే చేసుకుంటుంది నా కూతురు అంటూ గొప్పగా చెబుతుంటే కళ్ళనీళ్లతో తండ్రిని చూస్తూ ఉంది శక్తి. ఇక అక్కడ ఒక్క క్షణం కూడా ఉండాలి అనిపించక పరుగున తన రూమ్కి వెళ్ళిపోయింది. వెళ్తున్న శక్తిని షాకింగ్గా చూస్తూ ఉన్నారు అక్కడున్న వాళ్ళంతా. రంగనాథ్కి కోపం తారాస్థాయికి పోయింది. వెళ్తున్న కూతుర్ని చూసి తనకి కాస్త సిగ్గెక్కువ, అందుకే అలా సిగ్గుపడి వెళ్ళిపోయింది అని కవర్ చేసి, నేను ఇప్పుడే వస్తాను, మీరు మాట్లాడుతూ ఉండండి అంటూ శక్తి రూమ్కి వెళ్ళాడు రంగనాథ్. బెడ్ మీద పడుకొని ఏడుస్తున్న శక్తిని చూసి నొసలు చిట్లించి శక్తి అని గట్టిగా పిలవగానే పడుకున్నదల్లా లేచి రోషంగా తండ్రిని కళ్ళ నీళ్లతో చూస్తూ ఉంది. వాళ్ళు నీకోసం వెయిట్ చేస్తూ ఉంటే అలా వచ్చేసావేంటి? అసలు ఏమనుకుంటున్నారు నాన్న? నా ఇష్టంతో పని లేదా? చెప్పానుగా పని లేదు అని. నేను బావను తప్ప ఎవరిని పెళ్లి చేసుకోను నాన్న. నేను అతనికి తప్ప ఎవరికైనా నా బిడ్డని ఇవ్వడానికి రెడీగా ఉన్నాను. మీరు రెడీగా ఉంటే సరిపోతుందా? నేను రెడీగా ఉండక్కర్లేదా? అవసరం లేదు. ఏది మంచో ఏది చెడో నువ్వు నాకు నేర్పిస్తున్నావా?
అన్నీ తెలిసినా మీరే ఇలా మాట్లాడితే ఎలా నాన్న? అన్నీ తెలుసు కాబట్టే నా కూతురికి మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేయాలనుకుంటున్నాను. మీరు ఏం చేసినా నేను ఈ పెళ్లి చేసుకోను నాన్న అంటున్న శక్తిని కళ్ళు చిన్నవి చేసి చూస్తూ, ఇదే నీ నిర్ణయమా? అవును నాన్న, ఇదే నా నిర్ణయం. మీరు ఏం చేసినా నేను బావని తప్ప ఎవరిని పెళ్లి చేసుకోను. అయితే నా నిర్ణయం కూడా విను. నువ్విప్పుడు ఈ పెళ్లి చేసుకోలేదనుకో అని ఆయన పాకెట్లో ఉన్న పాయిజన్ బాటిల్ తీసి ఈ పాయిజన్ తాగి చచ్చిపోతా. తండ్రి చచ్చినా పర్లేదు అంటే నీ బావని పెళ్లి చేసుకో, లేదు తండ్రి కావాలి అంటే ఈ పెళ్లి ఒప్పుకో. నేను కిందకి వెళ్తున్నాను. ఐదు నిమిషాల్లో నేను కావాలి అనుకుంటే నువ్వు కూడా కిందకి రావాలి. ఐదు నిమిషాలకి ఒక్క సెకండ్ ఎక్కువైనా అక్కడే ఈ బాటిల్ తాగి చచ్చిపోతాను అని బ్లాక్మెయిల్ చేసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు రంగనాథ్. అతని మాటలకి విగ్రహంలా నిలబడి చూస్తూ ఉండిపోయింది శక్తి. ఇక మర బొమ్మలాగా అక్కడి నుండి ఒక్కో అడుగు వేసుకుంటూ కిందకి వెళ్ళింది. అదిగో అమ్మాయి వచ్చేసింది. బావగారు, ఈరోజు ముహూర్తం చాలా బాగుంది, నిశ్చితార్థం చేసుకుందాం, ఇంకా లేట్ చేయడం ఎందుకు అంటాడు రంగనాథ్. ఎక్కడ మనసు మార్చుకుంటుందో తన కూతురు అని. సరే బావగారు, మీ ఇష్టం. ఎలాగో మా అబ్బాయికి కూడా మీ అమ్మాయి చాలా బాగా నచ్చింది కాబట్టి ఈ ముహూర్తానికి వీళ్ళ నిశ్చితార్థం చేసేస్తే పెళ్లి పనులు స్టార్ట్ చేయొచ్చు అనుకుంటూ నిశ్చితార్థానికి కావలసినవన్నీ సిద్ధం చేస్తూ ఉంటారు. ఇక అమ్మాయిని రెడీ చేసి తీసుకొని రమ్మని చెప్పడంతో సరస్వతి వెళ్ళి కూతుర్ని రెడీ చేసి తీసుకొని వస్తుంది. ఇక అబ్బాయి అమ్మాయిని ఎదురుగా కూర్చోబెట్టి రెండు కుటుంబాలని తాంబూలాలు మార్చుకోమని చెప్పడంతో మార్చుకుంటారు. స్నేహం నాదే, ప్రేమ నాదే, ఆ పైన ద్రోహం నాదే, కళ్ళు నావే, వేలు నాదే, కన్నీరు నాదేలే, తప్పంతా నాదే, శిక్షంతా నాకే, తప్పించుకోలేనే, ఎడారిలో తుఫానులో తడి ఆరుతున్నా, తుది చూడకున్నా, ఎదురీదుతున్నా, ప్రాణంలో ప్రాణంగా మాటల్లో మౌనంగా చెబుతున్నా, బాధైనా ఏదైనా భారంగా దూరంగా వెళుతున్నా. ఇక అమ్మాయి అబ్బాయికి ఉంగరాలు ఇచ్చి మార్చుకోమని చెబుతాడు పంతులు గారు. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.